పెద్దపల్లి జిల్లా మంథని మండలం ఎక్లాస్పూర్ గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, గద్దలపల్లి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, బిట్టుపల్లి గ్రామంలోని ఎంపీపీఎస్ అంగన్వాడీ కేంద్రం, మంథని పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల, మంథనిలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను తనిఖీలు చేసిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష విద్యార్థుల విద్యా ప్రమాణ పరీక్షించారు. విద్యార్థులకు ఏకరూప దుస్తులు వచ్చాయా, పాఠ్యపుస్తకాలు జరుగుతున్నాయా, మధ్యాహ్న భోజన వివరాలు కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక తరగతుల్లో విద్యార్థుల కనీస విద్యా ప్రమాణాలు కలెక్టర్ పరీక్షించారు.
అక్కడ వరకు అక్కడ మళ్ళీ డౌన్ అవుతుంది. దీన్ని ఇందులో గ్రావెల్ ఫిల్ చేసి మొత్తం దీన్ని లెవెల్ చేసేసి సంపు కూడా కనబడుతుంది. ఇక్కడ వాళ్ళకి ఆ సంప్ పక్క నుంచి వెళ్ళడం కష్టం అవుతుంది. ఈ పైన స్టెప్స్ ప్రొవైడ్ చేసి
నియర్ బై నుంచి
sir last month
fifty years
fifty sir.
Sir,
దీన్ని ఫండింగ్ చేసేసి ఫ్యాక్టరీ
చేసిన అదే ఇంటి విషయంలో పెట్టుకున్నాను.
అది యాక్చువల్లీ డిలాపిడేటెడ్ చేసి దాన్ని యూస్ఫుల్ ఉంటే దాన్ని ఆక్షన్ చేసి చేయాల్సి ఉంటుంది. దానికి ఒక కమిటీ సిక్స్టీన్
కొద్దిగా సెట్ అయింది అంతే కానీ.
ఇల్లు.